గడిచిన మే నెలలో telangana రాష్ట్ర అభివృద్ధి దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వేసిన అడుగులు. మే 1 కార్మికుల దినోత్సవం సందర్భంగా రవీంద్ర భారతిలో జరిగిన కార్యక్రమంలో పాల్గొని కార్మిక సోదరులను సత్కరించారు. మే 5 హైదరాబాద్లో జరిగిన జీ అవార్డ్స్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై పోలీసులకు అవార్డ్స్ ప్రదానం చేశారు. మే 5 బేగంపేట్ ఎయిర్పోర్ట్లో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారిని కలిసి రీజనల్ రింగ్ రోడ్తో సహా ఇతర ప్రాజెక్టులకు సహకారం అందించాలని కోరారు. మే 6 స్విట్జర్లాండ్ రాయబారి మాయా తిస్సపి గారు రేవంత్ రెడ్డి గారిని కలిసి పెట్టుబడులు, పరస్పర సహకారాలపై చర్చించారు. మే 6వ తేదీ కొండ సురేఖ గారు ముఖ్యమంత్రి గారిని కలిసి సరస్వతి పుష్కరాలని ఆహ్వానించారు. మే 6 మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో కలిసి రహదారులు, భవనాలు శాఖ అధికారులతో సమావేశమై చర్చించారు. మే 7వ తేదీ ఆర్మీ, పోలీసు అధికారులతో ఆపరేషన్ సింధూర్ పై చర్చించారు. మే 7వ తేదీ telangana కమాండ్ కంట్రోల్ సెంటర్ను సందర్శించి రాష్ట్రంలో శాంతి భద్రతలపై చర్చించారు. మే 8 రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన హైడ్రా పోలీస్ స్టేషన్ ప్రారంభించి వివరించారు. మే 8 హైదరాబాద్ ట్యాంక్ బండ్పై జరిగిన ఉగ్రవాదానికి వ్యతిరేక ర్యాలీలో పాల్గొన్నారు. మే 9 హిందూ దినపత్రిక వారు ఏర్పాటు చేసిన హడిల్ కార్యక్రమంలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొని భవిష్యత్తు ప్రణాళికలు వివరించారు. మే 10 మిస్ వరల్డ్ 2025 పోటీలు ప్రారంభించారు. మే 11 Telangana engineering, agriculture and pharmacy common entrance test ఫలితాలు విడుదల చేశారు. మే 12 పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారితో కలిసి సొనాటా సాఫ్ట్వేర్ కంపెనీని ప్రారంభించారు. మే 12 రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారిని కలిసి రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితులపై చర్చించారు. మే 13 మిస్ వరల్డ్ పోటీదారులకు ఆత్మీయ విందులో కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. మే 14 అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లకు నియామక పత్రాలు అందజేశారు. మే 14 సిద్దిపేటకు చెందిన సాయి చరణ్ క్యాన్సర్ మహమ్మారిని జయించి ప్రభుత్వం అందించిన ఆర్థిక సహాయానికి ముఖ్యమంత్రి గారిని కలిసి కృతజ్ఞత తెలిపారు. మే 14 రాష్ట్రంలో జరుగుతున్న ఇరిగేషన్ ప్రాజెక్టులపై సమీక్షించారు. మే 15 సరస్వతి పుష్కరాల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరై పుణ్య స్నానాన్ని ఆచరించారు. మే 16 ఖరీఫ్ సీజన్కు రైతులకు విత్తనాలను అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. మే 17 వి హబ్ ఉమెన్ యాక్సలరేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించి వివరించారు. మే 17 మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రంగా అవార్డు రావడంతో హైదరాబాద్ కమిషనర్ సివి ఆనంద్ గారిని కలిసి అభినందించారు. మే 18 హైదరాబాద్ గుల్జార్ హౌస్లో జరిగిన అగ్ని ప్రమాదంపై విచారణకు అధికారులను ఆదేశించి మృతుల కుటుంబాలకు 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. మే 19 ఇందిరాగిరి జల వికాసం పథకాన్ని ప్రారంభించారు. మే 19 కుటుంబ సమేతంగా స్వగ్రామమైన కొండారెడ్డిపల్లిలో ఆంజనేయ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మే 20 Russia Federation consulate general Shri Valery Khojaev గారు telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. మే 23 జహీరాబాద్లో ఏర్పాటు చేసిన విశ్వగురు విగ్రహాన్ని ఆవిష్కరించారు. మే 23వ తేదీ సంగారెడ్డి జిల్లాలోని మాచునూర్ గ్రామంలో నిర్మించిన కేంద్రీయ విద్యాలయ పాఠశాల ప్రారంభించారు. మే 24 కేంద్ర మంత్రి కుమారస్వామి గారిని మర్యాదపూర్వకంగా కలుసుకొని రాష్ట్రానికి నూతనంగా 800 ఎలక్ట్రిక్ బస్సులను కేటాయించాలని కోరారు. మే 27 బి రాజశ్రీ తన తండ్రి మరణం నేపథ్యంలో తనకు కారుణ్య నియామకం ద్వారా ఈ విషయం ముఖ్యమంత్రి గారి దృష్టికి రావడంతో ఆమెకు నియామక పత్రాన్ని ముఖ్యమంత్రి అందజేశారు. మే 28 గురుకుల అవార్డ్స్ కార్యక్రమంలో పాల్గొని ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. మే 29 నూతనంగా బాసర రాజీవ్ గాంధీ జ్ఞాన సాంకేతిక విశ్వవిద్యాలయం మంజూరు కావడంతో మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి గారిని కలిసి కృతజ్ఞతలు తెలిపారు. మే 31 హైదరాబాద్లో జరిగిన మిస్ వరల్డ్ ఫైనల్కు హాజరై విజేతలకు బహుమతులను అందజేశారు.